అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా మేషరాశి వారి లైఫ్లో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది తెలుసుకోబోతున్నాం. అయితే మేషరాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క వ్యక్తుల ఇంట్లో ఒక స్త్రీ అయితే తిరుగుతుందండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం నిజం. అదేవిధంగా మరి ఆ స్త్రీ ఎవరు, ఆమె ఎందుకు మీ ఇంట్లో తిరుగుతుంది, రాబోయే రోజుల్లో ఆమె వల్ల మీ లైఫ్లో ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి, ఎటువంటి బెనిఫిట్స్ని మీరు పొందబోతున్నారు, ఇటువంటి విషయాలు తెలుసుకోవడంతో పాటుగా మేషరాశి వారికి సెప్టెంబర్ రెండవ తేదీ తర్వాత వారి లైఫ్లో జరగబోయేది ఏంటి, అదేవిధంగా వీరి లైఫ్లో సెప్టెంబర్ రెండు తర్వాత ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి, మీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటి, ఆ పరిహారాలు పాటించడం వల్ల ఎటువంటి గొప్ప ఫలితాలను మీరు పొందుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న మేషరాశి వ్యక్తులు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీకు గనక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, మీకున్న డౌట్స్ని మాకు కామెంట్ రూపంలో తెలియచేయడం అసలు మర్చిపోకండి. అదేవిధంగా మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లైక్ చేయకుండా మనం వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మేషరాశి వారి అధిపతి కుజుడు. రాశి చక్రంలో మేషరాశి మొదటిది. అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశికి చెందినవారవుతారు. మేషరాశి జాతకుల అధిపతి కుజుడు కాబట్టి ఈ రాశి వారికి ఉద్యోగ, వ్యాపార, రాజకీయ, అధికార ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. స్వయం ఉపాధిలో ఉన్న ఈ యొక్క జాతకులు కూడా మంచి పురోగతిని అంటే అభివృద్ధిని సాధించడానికి ఇదే మంచి ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. వ్యక్తిగత సమస్యలు సైతం పరిష్కారం అవుతాయి. ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. మీ మాటకు నలుగురిలో విలువ అనేది పెరుగుతుంది. అందువల్ల ప్రతి పనిలోనూ నిర్లక్ష్యం లేకుండా ప్రయత్నాలు చేయండి. మీ ప్రయత్నాలను ప్రారంభించడం వల్ల అంతా మేలే జరుగుతుంది. తప్పకుండా వీలైనంత వరకు మంచి మంచి విజయాలను అందుకోబోతున్నారు మేషరాశి వారు. మరి మేషరాశి వారికి ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా తప్పకుండా విజయం వరిస్తుందని జ్యోతిష పండితులు చెబుతున్నారు. అదృష్టం అంటే మీదే అని చెప్పుకోవాలి. ఎందుకనంటే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఇబ్బందులను ఎదుర్కొన్న మీరు రాబోయే రోజుల్లో వాటికి స్వస్తి చెప్పే టైం రాబోతుంది. ఇకపై మీరు ఒకరి నుంచి సాయం పొందడం కాదు, మీరే ఒకరికి సాయం చేస్తూ నేనున్నాను అంటూ పేదవారికి అండగా నిలవబోతున్నారు. అలాగే ఎవరైనా మీ సాయం కోసం మీ గుమ్మం తొక్కితే వారికి మీ వంతు సాయాన్ని అందించడానికి ప్రయత్నాలు చేయండి. ఇలా చేస్తే మీకు డబ్బుకు కొదవే ఉండదు. ఆ లక్ష్మీదేవి మీ ఇంటిని అస్సలు విడవదు, విడిచిపెట్టి వెళ్ళదు, మిమ్మల్ని వదిలి ఎప్పటికీ వెళ్ళదు. కానీ డబ్బు ఉంది కదా అని అహంకారంతో విచ్చలవిడిగా ఖర్చు చేయకండి. ఇలా చేస్తే మీ వద్ద డబ్బు అస్సలు నిలవదు. అలాగే అహంకారంగా తలపోగరుతో ఎవరితోనూ ప్రవర్తించవద్దు. ఇది అస్సలు మంచి పద్ధతి కాదు. ఈ రాశి గల వారిలో అలాంటి ధోరణి గలవారు ఉంటే మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నించండి. ఇకపోతే మేషరాశి వ్యక్తులు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా కొత్త కొత్త టెక్నాలజీని నేర్చుకోవడంలో, కొత్త పరికరాలను తయారు చేయడంలో ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలను నడపడం, యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలను నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అణు సంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలోనూ కూడా మేషరాశి గల వ్యక్తులు నిష్ణాతులుగా ఉంటారని జ్యోతిష పండితులు సైతం చెబుతున్నారు. అలాగే మేషరాశి వారి జీవితంలో ఒడిదుడుకులు కాస్త ఎక్కువగానే ఉంటాయి. ఎక్కువగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు వీరు. ఈ యొక్క మేషరాశి వారు స్నేహితులను వెనుకంజ వేయకుండా ఆదుకుంటూ ఉంటారు. పరాయి స్త్రీల వలన ఇబ్బందికి గురవుతూ ఉంటారు. క్రీడలు, సాంకేతిక, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. భాగస్వాములతో కలిగే విభేదాలు జీవితాన్ని ఒక మలుపును తిప్పేస్తాయి. ఇక మేషరాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు బాగా కలిసొస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వలన కొన్నిసార్లు నష్టాలను కూడా చూడాల్సి వస్తుంది. వైద్య రంగంలో నెంబర్ వన్గా రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి అస్సలు ఇష్టపడరు. సోమరితనం అంటే ఎక్కువగా ఇష్టపడరు ఈ యొక్క రాశివారు. మేషరాశి వారు కోపాన్ని కంట్రోల్లో ఉంచుకుంటే లైఫ్లో బాగా రాణిస్తారు. జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా క్రమంగా సమసిపోతాయి. జ్యేష్ఠ సంతానం అంటే పెద్ద సంతానం వలన అంటే పెద్ద సంతానం విషయంలో జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. వారిని కంటికి రెప్పలాగా కాపాడుకోండి. ఇకపోతే మీలో ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేవారు ఉంటే ఇది మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. వృత్తి ఉద్యోగాల్లో స్టెబిలిటీ అనేది ఉంటుంది. లైఫ్లో మీరు కోరుకున్న చేంజెస్ చాలా వరకు జరుగుతాయి. దీంతో ఈ రాశి గలవారు చాలా హ్యాపీగా ఉంటారు. ఈ టైం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది కదా అని ప్రతి పనిని అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఏ విషయంలో అయినా సరే కొద్దిపాటి ప్రయత్నం అవసరమని మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే రాబోతున్న రోజుల్లో మీరేవైనా పనులు ప్రారంభించాలనుకుంటే ఇదే కరెక్ట్ టైం అని సూచిస్తున్నారు జ్యోతిష్య పండితులు. ఎందుకనంటే మేషరాశి వారి అదృష్టం ఆ లెవెల్లో ఆ రేంజ్లో ఉంది కాబట్టి ఈ టైంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. మొదటి నుంచి కూడా బాగా ప్రాఫిట్స్ రావడాన్ని మీరు గమనిస్తారు.
అంచెలంచెలుగా ఎదుగుతారు. వ్యాపార రంగంలో మీకు అసలు తిరుగనేదే ఉండదు. నెంబర్ వన్గా రాణిస్తారు. లాభాలు వస్తూనే ఉంటాయి. మంచి ప్రాఫిట్స్ను గెయిన్ చేస్తారు. మీ వద్ద పనిచేసే వర్కర్స్ మీరిస్తున్నటువంటి సపోర్ట్తో ఇంకా బాగా వర్క్ చేయడం వల్ల మీ బిజినెస్లో ఎలాంటి నష్టాలు రావు. ఇంకా మీరు వృద్ధిలోకి వస్తారనే చెప్పాలి. మీ బిజినెస్ని మరింత విస్తరిస్తారు. దీంతో మీరు నాలుగు తరాలు కూర్చుని తిన్నా కూడా తరగని ఆస్తిని సంపాదిస్తారు. అలాగే చిన్నపాటి ప్రయత్నంతో ఫారిన్ కంపెనీల నుంచి మంచి మంచి చక్కటి ఆఫర్లను అందుకుంటారు మేషరాశి వారు. వాటిల్లో బెస్ట్ ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి. మీ లైఫ్ని మీరే చేంజ్ చేసుకోండి. ఇకపోతే ఆర్థికంగా, వ్యాపార పరంగా, వృత్తిపరంగా ఎంత ప్రయత్నిస్తే అంత చక్కటి రిజల్ట్ అనేది ఉంటుంది. ఉద్యోగంలో ఇష్టమైన ప్రాంతానికి ట్రాన్స్ఫర్ కోసం చేసే ఫలితాలు సానుకూలంగా ఉంటాయి. ఆస్తి వివాదాలకు సంబంధించి తోబుట్టువులతో రాజీ పడ్డానికి ఛాన్స్ కనిపిస్తుంది. స్వయం ఉపాధి రంగానికి చెందిన వ్యక్తులు కొద్దిపాటి ప్రయత్నంతో, అంటే మీ యొక్క కొద్దిపాటి కృషితో స్థిరత్వం సంపాదించే సూచనలు బాగా ఉన్నాయి. ఉద్యోగంలో అధికార యోగానికి ఛాన్స్ ఉంది. ఈ రాశి గల జాతకులకు డబ్బు, లాభం, పురోగతి వంటి స్థానాలు సక్రమంగా ఉంటాయి. ఇకపోతే ఒక స్త్రీ మీ ఇంట్లో తిరుగుతుందండి, ఆమె ఎవరు, ఎందుకు తిరుగుతుంది అనే విషయానికి గనుక వస్తే మేషరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క కుటుంబ సభ్యుల్లో ఎవరైనా సరే ఒక ఆడ మనిషి మరణించినట్లయితే ఆ స్త్రీనే మీకు, మీ కుటుంబానికి కూడా ఎంతో మేలు చేయాలనే ఒక ఆలోచన, ఒక భ్రాంతితో మీ చుట్టూ, మీ ఇంటి చుట్టూ తిరుగుతుంది. మీరు వెళ్ళే ప్రతి చోటికి మీతో పాటే ఆమె కూడా వస్తుంది. మీకు ఏ క్షణం ఏమీ కాకుండా ఆ స్త్రీ మీకు కంటికి రెప్పలా కాపలా కాస్తుంది. కానీ ఈ విషయం మీలో కొంతమందికి అస్సలు తెలియదు. మీకు తెలియకుండా ఆ స్త్రీ మీకు ఎన్నో రకాలుగా మంచి చేయాలని చూస్తుంది. ఎస్, మీరు వింటుంది హండ్రెడ్ పర్సెంట్ నిజమే. మేషరాశి వారు నమ్మినా నమ్మకపోయినా ఆ స్త్రీ కారణంగా మీది సూపర్ స్టార్ జాతకంగా మారబోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. దీంతో ఈ రాశి గల వ్యక్తులకు అన్ని విధాలా కలిసి వస్తుంది. డబ్బు పరంగా మీకు ఎటువంటి లోటు కూడా ఉండకుండా ఆ స్త్రీ మిరాకిల్ చేస్తారు. అలాగే అప్పుల బాధలు తీరిపోతాయి. సమస్యల సుడిగుండం నుంచి బయటపడతారు. కష్టాలకు ఇక పునిష్టా పెడతారు. ఈ కాలంలో మేషరాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క వ్యక్తులు అన్ని రకాలుగా కూడా గుడ్ న్యూస్లు వింటారనే చెప్పాలి. ఇకపై అన్ని రంగాల్లో రాణిస్తున్న వ్యక్తులు లాభాలనే పొందుతారు. ఇదంతా కూడా మరణించిన ఆ స్త్రీ మీ కంటికి కనిపించకుండా చాలా సైలెంట్గా ఇదంతా కూడా బ్యాక్గ్రౌండ్లో చేస్తూ ఉంటుంది. ఇది మాత్రమే కాదు, ఆ స్త్రీ వల్ల మేషరాశి వారికి సెప్టెంబర్ రెండో తేదీ తర్వాత విపరీతమైన ఆస్తి యోగం కలగబోతుంది. జాబ్ పరంగా ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. వృత్తిలో మంచి ఆదాయాన్ని, చక్కటి ఇన్కమ్ని పొందుతారు. మీరు చేస్తున్న బిజినెస్లో, అంటే మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో అందులో చాలా చక్కగా రాణిస్తారు. నెంబర్ వన్ రేంజ్కి ఎదుగుతారు మేషరాశి వారు. బాగా ప్రాఫిట్స్ను సంపాదిస్తారు. దాంతో మీ లైఫ్ సెటిల్ అవుతుంది. సో చూసారు కదండి, మీ ఇంట్లో తిరిగే ఆ స్త్రీ ఎవరు, ఎందుకు మీ ఇంట్లో తిరుగుతుంది, ఆమె మీకు ఏ విధంగా సహాయం చేయబోతుంది, అసలు మేషరాశి వారికి సెప్టెంబర్ రెండు తర్వాత జరగబోయేది ఏంటి, మీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీలో ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక చక్కని టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.